నమస్తే అండి. Meeshoలో ఇదైతే fruit basket తెప్పించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మనం ఫ్రూట్స్ టేబుల్ మీద పెట్టినప్పుడు ఏంటంటే దోమలు వస్తున్నాయి కదా, సన్న సన్న దోమలు వస్తున్నాయండి. మెయిన్ దానికోసం తెప్పించుకున్నాను. ఇదైతే 460 to 560 మధ్యలో కాస్ట్ ఉన్నాయండి Meeshoలో. ఒక్కో షాప్లో ఒక్కో రేటు పడుతుంది. మీరు fruit basket అని టైప్ చేశారంటే వచ్చేస్తున్నాయండి. నేనైతే లింక్ ఏమి ఇవ్వట్లేదు. ఫస్ట్ అయితే తక్కువ కాస్ట్లోనే చూద్దామని చూశానండి. 350 పడిపోతున్నాయి. 350కి ప్లాస్టిక్వే ఆ కాస్ట్ పడుతున్నాయి. అందుకని నేనైతే ఒక 100 పోయినా ఇదైతే బాగుందని తీసుకున్నానండి. 470 ఇది. పండ్లు కూడా చూసారు కదా, డజన్ కంటే ఒకటి రెండు పళ్ళు ఎక్కువే ఉన్నాయి. అవి పట్టి మళ్ళీ ఒక అర డజను యాపిల్స్ కూడా పట్టాయండి. ఇంకొంచెం ఎక్కువే పెట్టుకోవచ్చు, కానీ మూత పెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుందని నేనైతే ఇంతవరకు పెట్టి చూపిస్తున్నాను. నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా తెప్పించుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ కానీ మోడల్ కానీ, మనకు టేబుల్ మీద పెట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా కానీ అంతా బాగుంది. మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఐటెం కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.